Anantapuram జిల్లా గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని గుత్తి ఐసిటిసి మరియు హ్యాండ్స్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో రంగోలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆసుపత్రి సూపరింటెండెంట్ ఎల్లప్ప హాజరయ్యారు. అనంతరం రంగోలీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఐసిటిసి కౌన్సిలర్ వెంకటేష్లు, హ్యాండ్స్ స్వచ్ఛంద సంస్థ ప్రాజెక్ట్ మేనేజర్ రమేష్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ వారి ఆదేశాల మేరకు జిల్లా నియంత్రణ నివారణ విభాగం వారి ఆధ్వర్యంలో గుత్తి ఐసిటిసి మరియు హ్యాండ్స్ స్వచ్ఛంద సంస్థ కలిసి ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ రంగోలీ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఇందులో భాగంగా ఈ రంగోలీ కార్యక్రమంలో విజేతలుగా నిలిచిన వారికి బహుమతులను ప్రదానం చేశామన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తి ప్రభుత్వ ఆసుపత్రి superintendent doctor Yellappa, ICTC counsellor Venkatesh, lab technician Amarnath, hands project manager Ramesh, ANM Kavitha, MEA Sandeep మరియు కృష్ణవేణి, శంషాద్, రాధాకుమారి, జ్యోత్స్న, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
అదే.